ఈరోజు మా కోరుట్ల పట్టణ శాఖ, బీజేపీ పట్టణ శాఖ తరఫున జయంతి కార్యక్రమాలు నిర్వహించాము. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని మనకి స్వేచ్ఛ హక్కునిచ్చిన అంబేద్కర్ గారికి అందరూ కృతజ్ఞులై ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కోరుట్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో కోరుట్ల పట్టణంలో అంబేద్కర్ గారికి వారి ఆశయాల కొరకు ఘనంగా నిర్వా నివాళులు అర్పించి, ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో విడుదల చేసింది. ఎందుకంటే ఈరోజు భారతరత్న అంబేద్కర్ గారి జయంతి సందర్భంగానే ఈ రోజు ఆ యొక్క మేనిఫెస్టో విడుదల చేసిందని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు మన ప్రధాని గారు ఇంతకు ముందే ఒక గంట కింద ఈ యొక్క దేశంలో మేనిఫెస్టోను బహుజనులకు అన్నిటికీ అనుగుణంగా ముందుంచారు. ఈ రోజు దేశంలో అణగారిన వర్గాల కొరకు బీజేపీ పార్టీ పనిచేస్తున్న విషయం మనం మనందరికీ తెలిసిందే. రాబోయే కాలంలో కూడా అంబేద్కర్ ఆశయాల కొరకు పార్టీ కట్టుబడి ఉంటుందని, ఏదైతే ఈ రోజు బీజేపీ నాయకులందరూ కూడా ఈ దేశంలో యొక్క హిందుత్వాన్ని మన యొక్క సంస్కృతిని కాపాడాలనే ఉద్దేశం మీదనే ముందున్నారు. ఏ కులాన్ని కానీ విచ్ఛిన్నం చేసే ప్రయత్నంలో మన వాళ్ళు లేరనే విషయాన్ని మనందరం గ్రహించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మరోసారి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరోసారి నివాళులర్పిస్తూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
ఛానల్ని లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. ఎప్పటికప్పుడు కొత్త వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి బెల్ బటన్పై క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.